Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భారత వైమానిక దళానికి సంబంధించిన ఒక కీలక ఒప్పందం కుదిరింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో అమెరికాకు చెందిన జీఈ ఏరోస్పేస్ ఎంఓయూపై సంతకం చేసింది. భారత వైమానిక దళం కోసం ఫైటర్ జెట్ ఇంజన్లను తయారు చేసేందుకు ఈ అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ద్వారా తేజస్ లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ MK2లో ఉపయోగించే జీఈ ఏరోస్పేస్ F414 ఇంజన్లను దేశీయంగా ఉత్పత్తి చేసే వీలు కుదిరింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం ఈ టెక్నాలజీ జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీ వద్ద ఉంది. ఈ ఒప్పందం ద్వారా మన దేశానికి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరగనుంది. తద్వారా ఇరు దేశాల సంస్థలు అయిన హెచ్ఏఎల్, జీఈ ఏరోస్పేస్ కలిసి ఈ ఇంజన్ను తయారు చేసే వీలు కలుగుతుంది. జీఈ ఏరోస్పేస్ మాతృ సంస్థ జనరల్ ఎలక్ట్రిక్ అధికారిక ప్రెస్ నోట్ ప్రకారం ఈ ఒప్పందం భారతదేశంలో జీఈ ఏరోస్పేస్ F414 engine ఉమ్మడి ఉత్పత్తి చేసేందుకు వీలు కల్పిస్తుంది. దీనికి అవసరమైన ఎగుమతి అనుమతులను పొందేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు యుఎస్ కంపెనీ తెలిపింది. తేజస్ LCA MK2 ప్రోగ్రాంలో భాగంగా భారత వైమానిక దళం కోసం 99 ఇంజన్లను రూపొందించడానికి జీఈ ఏరోస్పేస్తో ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం సందర్భంగా ప్రధానమంత్రి జీఈ సంస్థ సీఈఓని కలిశారు. ఈ అవగాహన ఒప్పందానికి ముందు ఈ రోజు ప్రధాని మోడీ జీఈ ఏరోస్పేస్ సీఈఓ లారెన్స్ కల్పం జూనియర్ని కలిశారు. భారతదేశంలో తయారీని పెంచడానికి జీఈ సాంకేతిక సహకారంపై ఈ సందర్భంగా చర్చ జరిగింది. భారతదేశంలో విమానయానం, రీన్యూవబుల్ ఎనర్జీ రంగాలలో పెద్ద పాత్ర పోషించాలని కంపెనీని ప్రధాని మోడీ ఆహ్వానించారు. జనరల్ ఎలక్ట్రిక్, జీఈ ఏరోస్పేస్ ఇప్పటికే భారత వైమానిక దళానికి పరికరాలను సరఫరా చేసింది. కంపెనీ గత 40 ఏళ్లుగా భారత్తో కలిసి పనిచేస్తుంది. ఇప్పటి వరకు company avionics engineering, manufacturing, local sourcing రంగంలో భారత్తో కలిసి పనిచేస్తుంది. కంపెనీ ఇప్పటి వరకు మొత్తం 75 F404 ఇంజన్లను డెలివరీ చేసింది. LCA MK1A కోసం 99 ఇంజన్లు ఆర్డర్లో ఉన్నాయి. ఇప్పుడు కంపెనీ భారతదేశంలో F414 fighter jet ఇంజన్ను తయారు చేయనుంది. ఇదిలా ఉంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ షేర్ ధర గురువారం 1.45% తగ్గి 3,763.70 వద్ద ముగిసింది. ప్రస్తుతం ఎంపిక చేసిన కొన్ని దేశాలు మాత్రమే F414 jet engine technology కలిగి ఉన్నాయి. ఇందులో అమెరికా, రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్ ఉన్నాయి. చాలా కాలంగా ఈ టెక్నాలజీని ఇతర దేశాలతో కలిసి పంచుకోవాలని భారత్ భావించినప్పటికీ చాలా దేశాలు ఈ విషయంపై నిరాకరిస్తున్నాయి. ఈ పరిస్థితిలో భారత్ యుఎస్ మధ్య F414 ఒప్పందం వ్యూహాత్మకంగా ముఖ్యమైనది మాత్రమే కాదు, చారిత్రకమైనది. ఈ టెక్నాలజీ ప్రస్తుతం చైనా, పాకిస్తాన్ వద్ద కూడా లేకపోవడం విశేషం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.